జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు అష్టావక్ర గీతలో అష్టావక్రులు జనక మహారాజుకి ఇంకా ఏం చెప్తున్నారో విని తెలుసుకుందాం. క్రింది సంచికలో ఆకాశం మూడు విధాలుగా మనం తెలుసుకోవాలి. ఒకటి చిదాకాశము, రెండు చిత్తాకాశము, మూడు మహాకాశము. మనమందరూ కూడా ఈ మహాకాశంలోనే ఉంటున్నాము. అంటే ఆకాశానికి భూమికి మధ్య సమస్త ప్రాణులు, సమస్త సృష్టి ఉంటుంది. ఆ సమస్త సృష్టి ఉన్న భూమి ఆకాశాల మధ్య భాగాన్నే మహాకాశము అంటారు అని చక్కగా ఆయన చెప్పారు. మనందరం కూడా మహాకాశంలోనే ఉంటున్నాం. అయితే రెండవదైన చిత్తాకాశం అదేమిటి? ఆలోచనలన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి అని తెలియబడే ప్రదేశమే చిత్తాకాశము. అంటే ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించామంటే అది పుట్టే స్థానం ఉంది. ఆ పుట్టే స్థానాన్ని చిత్తాకాశము అని చెబుతారట. రెండో మూడవది చిదాకాశము. ఈ సృష్టి అంతటినీ కానీ ఆలోచనలు ఎక్కడ వస్తున్నాయని కానీ ఏ ఒక్క విషయమైనా తెలుసుకునే దానిని చిదాకాశము అంటారు. ఈ చిదాకాశంలోనే అనంతమైన ఆత్మస్వరూపం రేఖామాత్రంగా తెలియబడుతూ ఉంటుంది. ఇంచుమించుగా చెప్పాలంటే చిదాకాశం అంటే ఆత్మ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి జనక మహారాజా, ఈ మూడిటి మధ్య కూడా మనం తిరుగాడుతూ ఉంటాము. యత్వం పశ్యసి తత్రైకః త్వమేవ ప్రతిభాససే కిం పృథక్ భాసతే స్వర్ణాత్ కటకాంగదనూపురం. నీవు లేదా నీచే చూడబడేదంతా కూడా నువ్వే, నీకంటే వేరుగా ఏ పదార్థమూ లేదు. అంటే ఉపాధి తేడానే కానీ గుణప్రభావాలు కానీ పంచభూతాల ప్రభావం కానీ అన్నిట్లో కూడా ఒక్కలానే ఉంటుంది. అంటే అన్నిట్లో ఉన్నటువంటి పదార్థం ఒక్కటే. దీనికోసమే ఉదాహరణ కింద మట్టి, నీరు, బంగారం చెబుతూ ఉంటారన్నమాట. ముడి పదార్థం ఎప్పుడూ ఒక్కటే. ఆత్మ పరమాత్మ, ఆత్మ జీవాత్మ, ఇందులో ఏదీ తేడా లేదు. అన్నీ దానిలోంచి వచ్చినవే, తిరిగి దానిలో కలిసిపోయేవే. ఇదండి మనం తెలుసుకోవాల్సింది. మనం ఎక్కడ చేస్తున్నామో మనకి తెలియట్లేదు, కానీ వస్తున్నాం. ఎక్కడికి వెళుతున్నామో తెలియట్లేదు, కానీ వెళుతున్నాం. వచ్చే ముందు తెలియట్లేదు, వెళ్ళిన తర్వాత కూడా మనకి తెలియట్లేదు. కానీ మనకి తెలియకుండా జరిగేవి జరుగుతున్నాయి, జరగకూడనివి జరగటం లేదు.
మనకి మన చేతుల్లో ఏదీ లేదని విషయం కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అంటే మనకి భిన్నంగా మనలో ఎవరో మనకు ఆ శక్తిని నడిపిస్తున్నారు, ఈ పనులని చేయిస్తున్నారని తెలుస్తోంది కదా. అదే ఆత్మ. ఆ భగవంతుని యొక్క కాంతిపుణ్యమే మనలో ఉంది. అది పరమాత్మ, మనలో అనేది జీవాత్మ. జీవులం కాబట్టి జీవాత్మ. అందుకనే జనక మహారాజుతో కూడా బయట ఉన్న పదార్థానికి నీలో ఉన్న పదార్థానికి ఏమీ భిన్నము లేదు, తేడా లేదు. అయం సోహమయం నాహం విభాగమితి సంత్యజ సర్వమాత్మేతి నిశ్చిత్య నిస్సంకల్ప సుఖీ భవ. నాయన జనక మహారాజా, బంగారమైనా మట్టి ముద్దైనా నీరైనా ఏదైనా కానీ దానిలోంచి వచ్చి దానిలోనే కలిసిపోతున్నట్లుగా మనము ఈ పరమాత్మలోంచి వచ్చి పరమాత్మలోనే కలిసిపోతున్నాము. అందుకే అతడే నేను, ఇది నేను కాదు, అటువంటి భేదభావాలు పూర్తిగా విడిచిపెట్టు. అందుకే ఆయన చెప్తున్నారు, అయం సోహమయం నాహం విభాగమితి సంత్యజ సర్వమాత్మేతి నిశ్చిత్య నిస్సంకల్ప సుఖీ భవ. ఎంత స్పష్టంగా చెప్పారో చూడండి. మనకి కనిపించట్లేదు కాబట్టి భగవంతుడు వేరు, నేను వేరు. ఉపాధి వేరు కాబట్టి అది వేరు, నేను వేరు. ఇలాంటి భావాలొద్దు. అందరము కూడా అక్కడి నుంచి తయారీ వచ్చిన వాళ్ళమే.
ఆలోచిస్తే.
అన్నిట్లో ఉన్నది సర్వం కూడా వ్యాపించి ఉన్నది ఒక్కటే. ఈ విషయాన్ని నువ్వు బాగా గమనించు. ఉన్నదంతా ఆత్మే. ఏవి కూడా కోరికల వల్ల, వాసనల వల్ల ఆయా రూపాలతోటి నీకు ప్రతిఫలిస్తున్నాయి కానీ ఇంకా వేరేమీ కాదు. నిజానికి ఒక చిత్రాన్ని పది మంది మనుషులకు చూపిస్తుంటే పది మంది పది రకాలుగా చెబుతారు. అక్కడ ఉన్నది ఒక చిత్రమే. వారి వారి ఆలోచన విధానాన్ని బట్టి, వారి యొక్క భావాలను బట్టి, వాళ్ళ దృష్టిని బట్టి రకరకాలుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ రకరకాల చిత్రం ఉన్నాయి అక్కడ లేదు, ఒకటే చిత్రం ఉంది అక్కడ. మనం కూడా అలాగే ఉన్నాం. పరమాత్మ నుంచి వచ్చిన తర్వాత రకరకాల భావాలు, వాసనలు, ప్రకృతి నుంచి వచ్చేటువంటి అన్ని గుణాల యొక్క ప్రభావం మన మీద పడి రకరకాలుగా ప్రతిఫలిస్తున్నాము. కానీ అందరము ఒక్కటే. సర్వాంతర్యామి ఆ భగవానుడే మనలో ఉన్నాడు, మనం ఆ భగవంతునిలో ఉన్నాము. సమస్త ప్రపంచంలో ఉన్నది కూడా మనలో ఒక్కటే. నాయనా, ఈ ఒక్క విషయం కూడా నీవు బాగా గుర్తుపెట్టుకుంటే నీకు నా తన పర భేదాలు అనేటువంటివి మనసులోకి ఎలాంటి సమయంలో కూడా రాదు.
నీకు ఇంత గట్టిగా ఎందుకు చెప్పవలసి వస్తోంది అంటే, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, అంటే తన దాకా వస్తే నీ వరకు నీవు బాధపడే విషయాలు వచ్చినప్పటికీ కూడా నీ మనసు అల్లకల్లోలం చెందకుండా ఉండటం కోసమని నేను నొక్కి వక్కా నుంచి చెబుతున్నాను. నీకు జరిగినా, నీ సంబంధీకులకు జరిగినా, బయటి వారికి జరిగినా కూడా అంతా ఒక్కటే. నీ మనసులో ఎలాంటి వికారాలు రాకూడదు. అప్పుడే నీవు పూర్ణమైనటువంటి జ్ఞానవంతుడి అవుతావు. అంతేగాని బయటి వారికి చెప్పేటప్పుడు ఒక మాట, నీ వరకు వచ్చినప్పుడు వేరొక మాట, వేరొక ప్రవృత్తి చూపిస్తే నీలో పరివర్తన లేదు అని అర్థము. అలాంటి చక్కటి భావంతో ఉండాలి. అందుకోసమనే తవైవా జ్ఞానతో విశ్వం త్వమేక పరమార్థత త్వత్తో న్యో నాస్తి సంసారీ నా సంసారీ చ కశ్చన. కేవలము మనలో ఉన్నటువంటి మోహం వల్లే ప్రపంచం ఉంది, అది వేరు, ఇది వేరు, వాళ్ళు వేరు, నేను వేరు అనేటువంటి భావాలు వస్తూ ఉంటాయి. నిజానికి అలాంటిదంటూ ఏదీ లేదు. మనసులో ఉన్నటువంటి మాయని పూర్తిగా తీసివేసి చూస్తే, కంటికి ఉన్న పొరలను తీసివేసి చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. అహంకారము అహంకారం అనుభవించే సంసారము ఈ ఉపాధి వల్ల సంక్రమించినవే కానీ వేరేమీ కావు. తవ రూపమేవ తవ దుఃఖకరం యది తన్న పశ్యసి బహిర్ముఖధీహి తవ రూపమేవ తవ తృప్తికరం యది తత్ర పశ్యసి నివర్త్య తమః. ఈ శ్లోకం ద్వారా మనకేం అర్థమవుతుంది చూడండి. కేవలము బాహ్యంగా కనిపిస్తున్న వాటి వల్లనే, బాహ్యంగా జరుగుతున్నటువంటి చర్యల వల్లనే ఆత్మ అంటే నీ అంతటి నీవు బాధపడటము లేదా అవన్నీ నీకు ఉన్నాయి అని ఆపాదించుకోవటమో జరుగుతోంది. కానీ అవి ఆత్మతో రాలేదు అని నీకు స్పష్టంగా అర్థమవుతుంది. కేవలము ఈ ఉపాధి వల్లే. ఈ ఉపాధి లేనప్పుడు, ఈ ఉపాధితో సంబంధమే లేనప్పుడు ఎలాంటి బాధలు కూడా మనని అంటవు. అంటే ఉపాధి ఉంటుంది, ఉన్నా లేనట్లుగానే ఉండాలి. ఇదంతా కూడా భ్రమ. ఆ కారణంగానే నీవు ఏక ఏవ భవాంబోధావ అసీదస్తి భవిష్యతి నతే బంధోస్తి మోక్షో వా కృతకృత్య సుఖం చర.
త్రికాలాలలోనూ అంటే సర్వకాల సర్వావస్థలలోనూ కేవలము శాశ్వతంగా ఉండేది ఆత్మ మాత్రమే. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే జన్మ ఏదైనా వాసనలు ఏవైనా కూడా నీవు సత్ఫలితాలనే పొందుతూ ఉంటావు. అంతేగాని ఉపాధిని బట్టి పని చేయటం, ఆలోచించటం, బాధలు అనుభవించటం చేయవద్దు. ఆ కారణంగా నీవు నిశ్చింతగా ఉండవచ్చు. మా సంకల్ప వికల్పాభ్యాం చిత్తం క్షోభయ చిన్మయ ఉపశమ్య సుఖం తిష్టస్యాత్మాన్యానంద విగ్రహే. ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా మనోహరంగా ఈ విధంగా ఆలోచించగలుగుతున్నావో నీ పెదాలపై నీ మనసులో ఎప్పుడు కూడా చక్కటి ఆనందం లాస్యం చేస్తూ ఉంటుంది. నీ రూపం చిన్మయ రూపంలా ఉంటుంది. ఆ సదాశివుని రూపంలాగా చిన్ముద్రతో వెలిగిపోతూ ఉంటుంది. దానికి కారణము స్వచ్ఛమైన మనస్సు, నిర్మోహివై ఉండటం, నిస్సంకల్పం, నిర్వికారం. అమ్మయ్యా, నాకు ఎలాంటి బంధాలు లేవు, పాపం లేదు, పుణ్యం లేదు, వాసనలు లేవు అని మనస్సు నిజమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయిందో నీవు దూది పింజలా ఉంటావు, స్వచ్ఛమైనటువంటి పదార్థంలా ఉంటావు. ఆ ఆనందం అనేటువంటిది వర్ణనాతీతము. అది అనుభవించడమే కానీ చెప్పటానికి కూడా అలవి కానటువంటిది. నీ మనసులోకి అశాంతి అనేటువంటిదే రాదు. అందుకే యోగవాసిష్టం కూడా అహమిత్యేవ బంధాయ నాహమిత్యేవ ముక్తయే ఏతావన్మాత్రకే బంధే స్వాయత్తే కిమశక్తయ అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. నేను ఉన్నాను అన్న భావం బంధానికి దారితీస్తుంది. మమే దమితి బంధాయ నాహమిత్యేవ ముక్తయే ఏతావన్మాత్రకే వస్తున్యాత్మా యత్తే కిమజ్ఞత. ఇది నాది అన్న భావము బంధము, బాధ్యత, కోరిక, ఆశ ఇలాంటి సమస్త గుణాలకి కూడా, అంటే నేను గుణాలనే చెబుతున్నా అండి, అది దుర్గుణం కావచ్చు సుగుణం కావచ్చు, అన్నిటికీ కూడా అది కారణమైపోతుంది. ఇది నాది అనగానే స్వార్థం వస్తుంది, నాది లేదు అనగానే కోపం వస్తుంది, నాది నాకే కావాలి అంటే స్వలాభాలు, దాని ఫలితం పొందాలంటే స్వలాభం, ఇలాగ దాని చుట్టూ కూడా అన్నీ అంటుకుంటూ ఉంటాయి, అయస్కాంతం చుట్టూ ఇనుము అంటుకున్నట్టుగానే. కాబట్టి ఈ భావాన్ని వదిలేయి, అప్పుడు నీ మనసుకి ఏది అంటుకోవు. అంతా వింటున్నటువంటి జనక మహారాజు ఆశ్చర్యంగా చూస్తూ, మరి నేను ధ్యానం చేసుకుంటున్నాను కదా, ధ్యానం చేసుకోవాలి అనేటువంటి భావం వస్తుంది కదా అని అడిగారు. అందుకు అష్టావక్రులు ఏమన్నారో చూడండి, ఎంత అద్భుతమైన మాట చెప్పారు. వదలాలి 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 అంటే ఎలా అన్నీ వదలాలో కూడా చెబుతున్నారు. అంతవరకు ఆయన నేను ధ్యానం చేస్తున్నాను, ఆ పరమాత్మ సన్నిధానంలోనే ఉన్నాను, నిర్మలంగా ఉన్నాను అన్నారు. ఇప్పుడు అష్టావక్రులు ఏం చెప్తున్నారో చూడండి విచిత్రంగా. త్యజైవ ధ్యానం సర్వత్ర మాంకిచిత్రుది ధారయా ఆత్మా త్వముక్త ఏవాసి కిం విమృశ్య కరిష్యసి. నీ ఇప్పుడు చేస్తున్నాను చేస్తున్నాను అంటున్నావే, ఆ ధ్యానాన్ని కూడా వదిలిపెట్టు. ధ్యానాన్ని ఎందుకు వదిలిపెట్టాలంటే, అమ్మో ధ్యానం చేసుకోవాలి, ఇంకా బాహ్య ప్రపంచం నుంచి లోపలికి వెళ్ళాలి, ఇలాంటి ఆలోచనలు కూడా పూర్తిగా వదిలిపెట్టాలి. అంటే ఇది ఎప్పుడు చేయాలంటే సాధన పూర్తిగా పరిపక్వ స్థితికి వెళ్ళిపోయినప్పుడు ఇంకా ఏవేవి మనల్ని అంటుకున్నాయి, ఏ ఏ భ్రాంతుల్లో మనం ఉన్నాము అని తెలుసుకుంటూ నింపాదిగా నింపాటిగా వాటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాని నుంచి కూడా మనం దూరంగా వెళ్ళిపోవాలండి. అప్పుడే మనసు నిర్మలమైపోతుందన్నమాట. ఇప్పుడు ఆయన అదే చెప్తున్నాడు, ఈ ధ్యానాన్ని కూడా విడిచేసేయి, మనసులో ఆలోచనలు రానివ్వద్దు, స్థితప్రజ్ఞుల్లా నిత్యముక్తుడులా ఉండు. అలా ఉన్నప్పుడు ఇంకా నీ ధ్యానంతో కూడా సంబంధం ఉండదు. ధ్యానంతో సంబంధం ఉందా లేదా అనే ఆలోచన కూడా వద్దు. తెలియకుండానే నీ ఒక స్థాణువులా ఉంటావు. ఇంతకాలము అనుభవించావు, ఆనందించావు, అన్నీ చూశావు. ఎన్ని చూసినా నీవు పొందినది ఏది, పొందనిది ఏది, దేనివల్ల నీకు ఏది జరుగుతోందో స్పష్టంగా నీకు తెలుసు. కాబట్టి క్షణకాలం పాటు నిన్ను నీవు పరిశీలించుకుంటే క్షణంలో అన్నిటినీ భయ అన్నిటినీ వదిలి ముక్తుడవై నిలబడగలుగుతావు. ఇంకా ఈ ఉపాధి దగ్గర మనకి పనికొచ్చేవి ఏవీ లేవని వాత వాటంతట అవే నీ నుండి వెళ్ళిపోవాలన్నమాట. జనక మహారాజా చాలా చక్కటి ప్రశ్న అడిగావు. దీనిని నిధిధ్యాసనం అంటారు. ఇది చాలా గొప్ప మాట. ఎందుకంటే నేను ధ్యానం చేస్తాను, నేను అలా కూర్చుంటాను, ఏమి ఆలోచించను, ఇలాంటి భావాలు కూడా తృణప్రాయంగా నీ నుంచి వెళ్ళిపోవాలి ఇంకంతే. ఆ ఉన్న సమయాన్ని ధ్యేయం లేని, ఎలాంటి ఆలోచన లేనటువంటి ఆ గొప్ప స్థితిని నిధిధ్యాసనము అంటారు. అప్పుడు ధ్యానం కాని ధ్యానం తెలియకుండానే అలా స్థిమితంగా ఉండిపోతావు. నీకు గమ్యము లేదు, గమ్యము రాదు. గమ్యం వెళ్ళాలనే కోరిక ఉండదు, గమ్యం లేదనే బాధ ఉండదు, అసలు గమ్యం గురించిన ఆలోచన కూడా ఉండదు. ఇలాంటి చక్కటి స్థితి నీకు తెలియకుండానే నిన్ను ఆవహిస్తుంది. అప్పుడు నీవు గొప్ప పరిపూర్ణం అవుతావు. ఆ భావం నీలో అనియంత్రిత కండరాలు పనిచేస్తున్నట్టుగా స్థిరమైపోయి ఉండిపోతే నీవు పూర్ణమైనటువంటి యోగివైపోతావు. ఆత్మ ఆత్మగా, దేహం దేహంగా, నీ భావం భావంగా ఆ సచ్చిదానందమూర్తిలో లయమైపోతూ ఉంటుంది. చివరికి ఎంత అద్భుతంగా చెప్పారండి అష్టావక్రులు ఈ మాటని. ఇప్పుడు యోగ వాసిష్టం కూడా పదే పదే చెప్పుతున్నది ఇదే. యోగ వాసిష్టంలో మహాదృఢంగా చెబుతారు, అనంతత్వాత్ అనంతస్య భ్రాంతిర్నాస్తి చ సంప్రతి అభ్యాస భ్రాంతిరఖిలం మహాచిద్ఘనమక్షతం. అనంతమైన ఆత్మలో భ్రమకు ఆస్కారమే ఉండదు. నిశ్చల తేజోరాశి అయిన చైతన్యాన్ని సాధించాలనుకోవడమే మానసిక కల్పన అని చక్కగా చెబుతుందండి. అసలు మన జన్మకి కారణం ఏంటి? మనం జన్మ ఎత్తాము, ఏం చేశామో తెలీదు, పూర్వజన్మలో ఏ కర్మ చేశామో తెలీదు. మానవ జన్మ అయితే వచ్చింది వచ్చింది కదా. వచ్చిన తర్వాత ప్రారంధ కర్మల వల్ల కొన్ని కష్టాలు సుఖాలు అనుభవిస్తున్నాం. కానీ ఇంత అనుభవిస్తున్నప్పుడు మన ఆలోచనలు ప్రధానంగా మనం చేయలేకపోతున్నాము. మనం నడిపించే శక్తి వేరే ఉంది. అంటే మనం ఇంకొకరికి లోబడే ఉన్నాము. వీటన్నిటినీ తప్పించుకుంటూ ఈ జీవితమే, ఈ జన్మ ఈ లేకుండా ఉండటం కోసమని మనం ఏం చేయాలి అని ముందుకు నడవాలే. కానీ ఎప్పుడు కూడా కోపస్థ మండోకల్లాగా అలా జనన మరణ చక్రంలో తిరగటానికే ప్రయత్నించకూడదండి. అవే వాసనలు, అవే కోరికలు, అవే బాధలు, అవే బంధాలు అక్కడే ఆగిపోతే జీవితం ఎలాగా? ఎంత అద్భుతంగా చెప్పారండి జనక మహారాజు. చివరికి నేను ధ్యానం చేయాలి. ఇప్పుడు మనకి కొన్నాళ్ళు పోతే తిండి మీద ధ్యాస పోతుంది. అలాగే ఈ ధ్యానం అనేటువంటి దాని మీద కూడా నీ ధ్యాస తెలియకుండానే వెళ్ళిపోతుంది. ఆనందాంబుదిలో ఉంటావయ్యా నీవు అని జనక మహారాజుకి అత్యద్భుతమైనటువంటి అమృతప్రాయమైనటువంటి గొప్ప మాటని అష్టావక్రులు చెప్పారండి. మహాద్భుతమైన మాట. అయితే వచ్చే సంచికలో ఇంకా మరికొన్ని విశేషాలను విందాం. ఆత్మనిష్ట అనువైన సూచనలు వరకు చెప్పేసి ఆత్మని ఏ విధంగా నిష్ఠగా ఉంచుకోవాలో ఆయన సూచనలు చేస్తున్నారు. ఇంతవరకు ధ్యానం అనేటువంటి భావం నుంచి కూడా బయటికి వచ్చేయని చెప్పారు. ఇక నుంచి ఆత్మని నిష్ఠగా ఎలా ఉంచుకోవాలో చెబుతారట, చూద్దాం. మనందరూ కూడా చక్కగా నేర్చుకుని జీవితాల్ని సఫలం చేసుకుందాము. జై శ్రీరామ్. ఎప్పటికీ స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.